Virat News కి స్వాగతం. సంవత్సరం గడిచినా తమ సమస్య పరిష్కారం కాలేదని 317 బాధిత ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. 317 జీవో డిస్లోకేటెడ్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో టీచర్లు శుక్రవారం ప్రజాభవన్ వచ్చి వినతి పత్రం అందజేశారు. తమ సమస్యను మానవతా దృక్పథంతో పరిష్కరించాలంటూ అక్కడి అధికారులను వేడుకున్నారు. గత ప్రభుత్వం 3 సంవత్సరాల క్రితం తీసుకొచ్చిన ఈ చీకటి జీవో తమ పాలిట శాపంగా మారిందని రోధించారు. ఈ జీవోను రద్దు చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయినప్పటికీ పూర్తయినా కూడా ఎలాంటి చర్యలు దీనిపై తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాపాలన మొదలైన మొదటి రోజు తాము ఇక్కడికి వచ్చి దరఖాస్తు చేసుకున్నామని, ఏడాది గడిచినప్పటికీ ఏడాది గడిచిన సందర్భంగా తిరిగి దరఖాస్తు చేసుకున్నామని చెప్పారు. ఆ జీవోతో కుటుంబాలకు దూరమై కన్న పిల్లలను సక్రమంగా చూసుకోలేని దుస్థితి ఏర్పడిందని విలపించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి తక్షణమే పరిష్కరించాలని కోరారు.
జిల్లాలకు కేటాయించి 317 బాధితులకు కూడా న్యాయం చేస్తారని, గవర్నమెంట్ తన యొక్క మాటను నిలుపుకొని ఈ పండుగ వాతావరణంలో మా కుటుంబాల్లో కూడా పండుగను నింపుతారని కోరుకుంటున్నాం సార్. గత 3 సంవత్సరాల్లో పండుగ లేదు సార్, ఏం లేదు సార్. డైలీ వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఇప్పటికీ 52 మంది చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన వారి కుటుంబాలు ఇప్పటికీ ఎంత బాధపడుతున్నాయో గవర్నమెంట్ అర్థం చేసుకొని వీలైనంత తొందరగా డిస్లొకేటెడ్ స్థానభ్రంశం చెందిన వారికి గైడ్లైన్స్ రిలీజ్ చేసి వారిని వారి స్థానిక జిల్లాలకు కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సీఎం గారు ఈ పండుగ వాతావరణంలో మా డిస్లొకేటెడ్ కుటుంబాల్లో కూడా పండుగను నింపుతారని కోరుకుంటున్నాం సార్. Thank you sir.